Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 5వ తేదీ జూన్ నెల 24వ సంవత్సరంలో ఈ అనుదిన ఆహారాన్ని భుజించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఈ ఆశీర్వాదకరమైన సమయమును, దినాన్ని ఇచ్చాడు. అందును బట్టి ఆ దేవదేవునికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడిని, ఆత్మదేవుడు పంచిపెట్టే ఈ యొక్క పరిశుద్ధ ఆహారాన్ని మనం భుజించుదుము కాక. ఆ దేవుని మాటలు మనం విని ఆత్మీయంగా మనము శక్తి పొందుదుము గాక. కొద్ది నిమిషాలే కదా, కాబట్టి ఈ కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా వినాలని వ్యూవర్స్నందరినీ ప్రేమతో వినయముగా కోరుకుంటూ ఉన్నాను. ఆమె మంచిది, రండి. ఈ దినము పిల్లరా, ప్రతి మానవుడు ఈ లోకంలో జ్ఞాన సంపాదన కోసము ప్రాకులాడుతూ ఉన్నారు. ఉదాహరణకు ఈ జ్ఞానము సంపాదించాలని ఎన్నెన్నో బుక్స్ చదువుతారు, ఎంతోమంది ఆథర్స్ను ఆశ్రయిస్తారు, ఎంతోమంది రచయితల పుస్తకాలు చదువుతారు, ఈ జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన బుక్స్ చదువుతారు. కొందరు పుస్తకాల పురుగులైపోతారు. కారణం ఏంటనగా ఆ పుస్తకాల్లో ఉన్న జ్ఞానాన్ని సంపాదించాలని. కానీ అది ఈ లోక సంబంధమైన జ్ఞానము. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనము. ఎందుకంటే ఎందుకు అంత మాట లేఖనాల్లో ఉందంటే, ఈ లోకంలో ఎంత జ్ఞానవంతుడైనా, ఎంత సంపాదించినా, గొప్ప అధికారంలో ఉన్నా, గ్రేడ్ 1 లేక ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ అయినా, లేక గొప్ప పదవుల్లో పదోన్నతులు కలిగి గొప్ప ఉద్యోగాల్లో ఆయన జ్ఞానాన్ని బట్టి ఉన్న, మొన్న ఈ మధ్య నేను చదివాను యూట్యూబ్లో, అమెరికాలో మన ఆంధ్ర అబ్బాయికి సంవత్సరానికి 100 కోట్లు జీతమట. అది ఒక గొప్ప కంపెనీలో ఆయనకు ఉద్యోగం వచ్చింది. ఆయన జ్ఞానాన్ని చూసి సంవత్సరానికి 100 కోట్లు అంటే ఆయన స్థాయి ఏమిటో ఆలోచించండి, ఆయన జ్ఞానం ఏంటో ఆలోచించండి. మరి అంత జ్ఞానవంతులను పట్టుకొని ఈ లోకమంతా జ్ఞానవంతులు జ్ఞానవంతులు అంటూ ఉంటే, అంత గొప్ప జ్ఞానం కలిగిన వాళ్ళని ఈ లోక జ్ఞానం వెర్రితనము అని దేవుడు ఎందుకన్నాడంటే, అసలు జ్ఞానము అనే మాటకు నా దేవుని గ్రంథంలో డెఫినేషన్ ఉంది, అది మనందరికీ తెలుసు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానము. అసలు జ్ఞానానికి మూలం అదే అన్నాడు. అంటే లోక సంబంధమైన జ్ఞానము అది ఈ లోకం వరకే పనిచేస్తుంది. పర సంబంధమైన జ్ఞానము దేవుని యందు భయభక్తులు గలవారికి మాత్రమే దేవుడు అనుగ్రహిస్తాడు. పరలోక జ్ఞానం, పర సంబంధమైన జ్ఞానం, దైవీక జ్ఞానం, దేవుని జ్ఞానం, ఆత్మీయ జ్ఞానం లేక ఆత్మీయ నేత్రం, మూడో నేత్రం అంటారు. <laughs> నేను మూడో నేత్రం తెరిచానా ఈ సంగతి అంతే అంటారు కొంతమంది. ఆ మూడో నేత్రమే ఆత్మీయ నేత్రం. ఈ ఆత్మీయ నేత్రమే జ్ఞానం. ఈ యొక్క ఇవన్నీ కూడా ఎవరయ్యా అని చెప్తున్నాడంటే ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు 1 కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 31వ వచనములో, ఆయన అనగా యేసుక్రీస్తు మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, సమాధానము ఆయను. Praise the lord. యేసుక్రీస్తు ప్రభువు నీకు జ్ఞానంగా ఉంటాడు, నీకు నీతియు అనుగ్రహిస్తాడు, నీకు పరిశుద్ధత అనుగ్రహిస్తాడు, నీకు సమాధానం అనుగ్రహిస్తాడు. ఈ లోకంలో ఇంతకంటే మరి ఏం కావాలా?
జ్ఞానము, నీతి, పరిశుద్ధత, సమాధానము ఆయనే. ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, సమాధానమైనాడు. ఇవన్నీ కూడా పరసంబంధమైన ఆశీర్వాదాలు. పరలోక జ్ఞానం అనగా ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం మొట్టమొదటిది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆ దేవుడు నీతి వస్త్రముతో నిన్ను, మహిమ వస్త్రముతో నిన్ను, పరిశుద్ధ వస్త్రముతో నిన్ను అలంకరింపజేస్తాడు. అసలు మన నీతి యావత్తు, యెషయా గారు అంటారు, నా నీతి యావత్తు మురికి గుడ్డ లాంటిది అని. మానవీయ నీతి మురికి గుడ్డ లాంటిదే ప్రియులారా. దాంట్లో పరిశుద్ధత ఉండదు. స్వనీతి పరులు చాలామంది ఉన్నారు. స్వనీతి అనగా మానవీయ నీతి. ఏంటది? నేను ఎవరికి అపకారం చేయను. రెండోది, నాకున్న దాంట్లో 10 రూపాయలు ఎవరికైనా సహాయం చేస్తాను. మూడవది, నా పనేదో నేను చేసుకుంటాను, ఎవరికి ద్రోహం చేయను, నేను స్ట్రైట్గా ఉంటానంటాడు ఒక ఆయన. అసలు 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 నా మార్గమే స్ట్రైట్ మార్గం. అంటే ఈ లోక సంబంధమైన శారీరక సంబంధమైన నీతిని స్వనీతి అంటారు. స్వనీతి పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకొననేరదు. స్వనీతి పరులు దేవునికి నీతిగా ఎంచబడరు. మనం ఒక్కొక్కసారి జ్ఞాపకార్థ కూడికలో ఒక మాట చదువుకుంటాం, నీతిమంతులను జ్ఞాపకం చేసుకున్నట ఎంత ఆశీర్వాదకరం. మరి దేవుడు అంటాడు ఈ లోకంలో నీతిమంతుడు ఒక్కడు కూడా లేడని. ఒక తండ్రి గారి జ్ఞాపకార్థంలో దైవజనులని మేము చెప్తాం ఒక వచనం, నీతిమంతులను జ్ఞాపకం చేసుకుంటే ఎంత ఆశీర్వాదకరం. ఏది ఆ దినం జ్ఞాపకార్థ కూడిక. ఆయన ఎలాంటి నీతిపరుడో దైవజనుడికి తెలుసు, అందరికీ తెలుసు. అసలు ఆ వచనానికి అర్థం అది కాదు. దేవుని గ్రంథంలో నీతిమంతులు అని దేవుని చేత ఎంచబడిన వారు కొందరున్నారు.
అలాగే అసలు ఈ ప్రపంచంలోనే ఒక నీతిమంతుడు ఉన్నాడు, ఆయన నా ప్రియుడైన యేసయ్య. ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటే మనకు ఆశీర్వాదకరమని. చనిపోయిన ఆయన స్వనీతిపరుడు కావచ్చుగా, మంచోడే పాపం, నేను చెడ్డోడు అని అనడంలే. సంఘంలో చాలా పరిచర్య చేసేవాడు, దశ భాగం ఇచ్చేవాడు, దైవజనులు బాగా చూసేవాడు. కానీ దేవుని యందు సంపూర్ణత్వము ఉందా లేదా అనేది దైవజనుడని మాకు తెలుసు. దైవాసక్తి కలిగి జీవిస్తూ ఉన్నారా, లేకపోతే ఓ సాధారణ విశ్వాసుల్లాగా జీవిస్తూ ఉన్నారనేది మాకు తెలుసు. కాబట్టి ఆయన నీతిని ఏంటి నువ్వు జ్ఞాపకం చేసుకోవడం, అది ఎట్లా నీకు ఆశీర్వాదం అవుద్ది? దేవుని గ్రంథంలో నీతిమంతులు ఉన్నారండి. దేవుని నమ్మడమే నీతి. అబ్రహాము దేవుని నమ్మెను, అది ఆయనకు నీతిగా ఎంచబడెను. మరి మేము కూడా నమ్మాము కదయ్యా. మరి దేవుణ్ణి నమ్మితే ఈ లోకంలో దేన్ని నమ్మకూడదు, దేన్ని అనుసరించకూడదు. ఎంత మాత్రం నేను నువ్వు ఎంత నమ్మకత్వం కలిగి ఉన్నాం దేవుని ఎడల? సంపూర్ణ నమ్మకత్వం, సంపూర్ణత్వంలో నమ్మకత్వం కలిగి ఉండాలి. అది ఉందా మన దగ్గర? అప్పుడు మనం నీతిమంతులం. అబ్రహాము నీతిమంతుడు ప్రియులారా. యాకోబు, ఇస్సాకు, ఈ విధంగా చూస్తూ వస్తే యోసేపు, అలాగా వస్తేస్తే దగ్గరగా మనకు తెలిసిన వాళ్ళే దావీదు గారు. నూతన నిబంధనలోకి వస్తే అపోస్తలుడైన పౌలు గారి జీవితం, శిష్యులు దేవునితో శిష్యరికం చేసిన ఆ శిష్యుల జీవితాలు జ్ఞాపకం చేసుకోవడం అంటే వాళ్ళు ఏ విధంగా దేవుని కోసం బలయ్యారు, ఏ విధంగా దేవుని కోసం జీవించారు, ఏ విధంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. అసలు సిసలైన మొదటి నీతిమంతుడు నా ప్రియుడైన యేసయ్య. ఆయన ఈ లోకంలో 33.5 సంవత్సరంలో ఆయన ఏ విధంగా జీవించాడు, ఆయన నీతిమత్వమును ఎంతవరకు కాపాడుకున్నాడు, ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటే మనకు ఆశీర్వాదం కానీ, దైవభక్తులను జ్ఞాపకం చేసుకుంటే మనకు ఆశీర్వాదం కానీ, ఎక్కడో జ్ఞాపకార్థ గుడిలో పెడతా నీతిమంతులను జ్ఞాపకం చేసుకుంటే ఎంతో ఆశీర్వాదకరం. కాబట్టి మా నాయన్ని మనం జ్ఞాపకం, నిజంగా నీతిమంతుడైతే జ్ఞాపకం చేసుకోండి, నేను కాదన్ను. కాబట్టి వచనాలు తీసుకొచ్చి చక్కగా అటాచ్ చేసి లేని పరిశుద్ధత, లేని నీతి, లేని సమాధానము, లేని జ్ఞానాన్ని ఆపాదించవద్దు. ప్రియా దైవజనులారా, మోమాటంగా దేవుని సేవ పనికి రాదు. కట్టే కొట్టే తెచ్చే. నువ్వు బుద్ధి చెప్పాలా, ఖండించాలా, గద్దించాలా, గాయపరచాలా, గాయాన్ని మాన్పాలా. అది దైవజనుడి పని. నువ్వు కట్టడం కట్టాలంటే ఆ ఇటుక రాయిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలంటే దానికి ఉన్న ఆ సైజులన్నీ తీసేయాలి కదా, ఎరగొట్టాల. సుతితోనో లేక మేస్త్రి చేతిలో ఉన్న ఆ పరికరంతోనో, లేక అలాగే ఉండాలా నేను అనుకుంటే కుదరదు. నువ్వు నరకబడాలా, నువ్వు రెండుగా చేయబడాలా, కొన్నిసార్లు మూడుగా చేయబడాలా, కొన్నిసార్లు నాలుగుగా చేయబడాలా. నువ్వు నరకబడ్డానికి, విభజింపబడ్డానికి, నువ్వు నలగొట్టడానికి నీ శరీరాశలను, శరీర కోరికలను, నేత్రాశ, శరీరాశ, జీవపుడంబాలను నువ్వు ఇష్టపడాలి. ఆ విధంగా దైవజనుడు నిర్మాణం చేయాల సంఘాన్ని. కాబట్టి ప్రియులరా, ఈ లోకంలో మనకు నీతి ఎవరు, మనకు జ్ఞానము ఎవరు, మనకు పరిశుద్ధత ఎవరు, మనకు సమాధానం ఎవరంటే ఆయనే, ప్రభు అయిన యేసుక్రీస్తే. రేపటి దినం మరలా ఇదే వచనాన్ని, దాంట్లో ఉండే పరిశుద్ధత, సమాధానము, నీతి గురించి రేపటి దినం మాట్లాడుకుందాం. ఈ కొద్ది మాటలు నా ప్రియుడైన యేసయ్య ఆశీర్వదించి దీవించునుగాక. ఆయనే మనకు జ్ఞానము, ఆయనే మనకు నీతి, ఆయనే మనకు పరిశుద్ధత, ఆయనే మనకు సమాధానం. అపోస్తలుడైన పౌలు గారు చెప్తాడు కొరింథీ సంఘానికి లేఖ రాస్తూ. ఆ విధంగా దేవుని మీద నువ్వు ఆధారపడు. నీ నీతి, నీ జ్ఞానము, నీ పరిశుద్ధత, నీ సమాధానం పనికి రాదు. దేవుని మీద ఆధారపడి నువ్వు జీవించు. నీతిమంతము నువ్వు కలిగి ఉండాలంటే దేవుని మీద ఆధారపడితే దేవుడు నీతి వస్త్రం నీకు ఇస్తాడు, నీతి అనే మైమరువు నీకు తొడుగుతాడు. నిన్ను నీతిమంతునిగా దేవుడు తీర్చాలి కానీ నీకు నువ్వు నీతిమంతుడు కాలేవు. కాబట్టి ప్రియ విశ్వాసి, ప్రియ దైవజనులారా, వాక్యం వింటున్న బిడ్డలారా, ఆయనే మనకు జ్ఞానము, నీతియు, పరిశుద్ధతయు, సమాధానముగా చేసుకోవాలి. ఆయనలో ఎల్లవేళలా దేవుణ్ణి ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ఆ ప్రభువులో మనం కట్టబడాలి.
ఒక పరిశుద్ధ దేవాలయంగా నువ్వు మార్చబడాలి. ఎక్కడైతే పరిశుద్ధత ఉంటుందో అక్కడ ప్రభువు ఉంటాడు. అలాంటి కృపలో నా దేవుడు మనల్ని నింపి బలపరిచి నడిపించునుగాక. హల్లెలూయా, స్తోత్రం. దేవుడి వాక్యము దీవించునుగాక. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. సియోనులో నుండి నా ప్రియుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. హల్లెలూయా.